పంచమ వేదంగా కీర్తించబడుతున్న మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడు. ఇందులోని అన్ని పాత్రలు పరిశీలిస్తే నేటికి ఏదో ఒక రూపంలో కనిపిస్తాయని పెద్దల నమ్మకం. మహాభారతంలో పాండవులు, కౌరవులు, శ్రీకృష్ణుడు మాత్రమే కాదు, అనేక ముఖ్యమైన పాత్రలున్నాయి. ఈ శ్రీ విష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడికి సంబంధించిన అనేక రహస్యాలు, కథలు మహాభారతంలో ఉన్నాయి. వీటి గురించి ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు. వాటిలో ముఖ్యమైనది శ్రీకృష్ణుడు శిశుపాలుని మధ్య సంబంధం. అయితే ఈ కారణంగానే కాదు, శ్రీకృష్ణుడు శిశుపాలుడు వంద తప్పులు చేసేవారు ఎందుకు క్షమించాడు అన్న మరొక సందేశం చాలా మందికి కలుగుతుంది. దీని వెనుక ఉన్న కథ ఏమిటంటే, శిశుపాలుడు ఎవరు? శిశుపాలుడు శ్రీకృష్ణుని మధ్య బావా బొమ్మార్దిల సంబంధం ఉంది. శిశుపాలుడు చేదిరాజ్య చక్రవర్తి ధర్మఘోషుని కుమారుడు. తల్లి వసుదేవుని సోదరి శృతదేవి, అంటే శ్రీకృష్ణుడి మేనత్త. శిశుపాలుడు పుట్టినప్పుడు చాలా వింతగా కనిపించాడు. ఆ సమయంలో శిశుపాలుడు మూడు కళ్ళు, నాలుగు చేతులు ఉన్నాయి. పుట్టిన శిశువు వికృత శిశు రూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తన మేనత్తకు కొడుకు పుట్టాడన్న వార్త విన్న శ్రీకృష్ణుడు తన అన్న బలరాంతో కలిసి మేనత్త దగ్గరకు వచ్చాడు. అప్పుడు మేనత్త విచారంగా ఉండడాన్ని చూసి శ్రీకృష్ణుడు కారణం అడిగాడు. అప్పుడు కృష్ణుడు మేనత్త శిశుపాలుడి గురించి చెప్పింది. శ్రీకృష్ణుడు శిశుపాలుడిని చూడగానే కోరికను వ్యక్తం చేశాడు. కృష్ణుడు తన బావను చూడాలని ఉందనే కోరికను అత్త శృతదేవితో చెప్పాడు. అప్పుడు శృతదేవి తన కుమారుడిని తీసుకుని వచ్చి బలరాముడిని శ్రీకృష్ణుడిని ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకోమని సూచించింది. ముందుగా బలరాముడు ఆ చిన్నారి వింత బాలుడిని తన ఒడిలోకి తీసుకున్నాడు. అప్పుడు ఆ చిన్నారిలో ఎలాంటి మార్పు రాలేదు. అయితే అన్న బలరాముడి ఒడి నుంచి శ్రీకృష్ణుడు తన ఒడిలోకి తీసుకున్నాడు. వెంటనే ఆ చిన్నారి పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఎక్కువగా ఉన్న చేతులు కళ్ళు విడిపోయి నేలపై పడ్డాయి. ఇదంతా చూసిన శ్రీకృష్ణుని మేనత్త తన మేనల్లుడైన కృష్ణుడి పాదాలపై పడి ఏడవసాగింది. తన అత్తకు మాట ఇచ్చిన శ్రీకృష్ణుడు తన కాళ్ళ మీద పడిన మేనత్తను లేవదీసిన శ్రీకృష్ణుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు శృతదేవి తనకు పుట్టే పిల్లవాడు రాక్షస ప్రవృత్తితో ఉంటాడని, ఎవరి ఒడిలోకి చేరిన తర్వాత అతని అదనపు అవయవాలు పడిపోతాయో ఆ వ్యక్తి చేతిలో తన కుమారుడి మరణం రాసి ఉందని జ్యోతిష్యులు చెప్పారని కృష్ణుడికి చెప్పింది. అంతేకాదు, ఓ కృష్ణ, నీ సొంత బావను చంపి మేనత్తకు గర్భశోక ఎలా ఇస్తావు? కనుక నాకు ఒక మాట ఇవ్వు అంటూ కృష్ణుడిని ఆర్థించింది. అంతేకాదు, శిశుపాలుని ఎల్లప్పుడూ రక్షిస్తానని, చంపే ఆలోచన చేయనని తనకు వాగ్దానం చేయమని మేనల్లుడైన శ్రీకృష్ణుడిని ప్రార్థించింది. వంద తప్పులను క్షమించిన శ్రీకృష్ణుడు తన అత్త మాటలు విన్న తర్వాత శ్రీకృష్ణుడు తన పూర్వజన్మలో చేసిన కర్మఫలాలు ప్రతి జీవి జనన మరణాలు ముడిపడి ఉన్నాయని ఆమెకు వివరించాడు. ఈ జన్మలో సాధించిన ప్రతి కార్యము గత జన్మలో చేసిన కర్మాల ఫలితమే. ఈ జన్మలో ఈ చిన్నారి మరణాన్ని నా చేతుల్లో రాసిపెడితే ఎవరు మార్చలేరు అంటూ ఏడుస్తున్న తన అత్తను శ్రీకృష్ణుడు ఆమెను ఓదార్చాడు. అంతేకాదు, మేనత్త కొడుకు శిశుపాలుడు చేసిన వంద నేరాలను క్షమిస్తానని వాగ్దానం చేశాడు. అయితే దీని తర్వాత అతను తన కర్మకు తగిన ఫలితాలను అనుభవించవలసి ఉంటుందని చెప్పాడు. కృష్ణుడు చేసిన వాగ్దానంలో మేనత్త తృప్తి చెందింది. తన కుమారుడు వంద తప్పులు చేయకుండా ఉండేలా చూసుకోవాలని, ఈ విషయాలన్నీ తన బిడ్డకు వివరించాలని నిర్ణయించుకుంది. వంద తప్పులు పూర్తి. కాలక్రమంలో శ్రీకృష్ణుడు రుక్మిణిని ప్రేమించాడు. అదే సమయంలో శిశుపాలుడు కూడా రుక్మిణిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. శ్రీకృష్ణుడు రుక్మిణిని వివాహం చేసుకున్నప్పుడు శిశుపాలుడు అది తనకు అవమానంగా భావించాడు. శ్రీకృష్ణుడిని తన శత్రువుగా భావించడం ప్రారంభించాడు. తర్వాత ధర్మరాజు యుధిష్ఠిరుడు నిర్వహించిన రాజసూయ యాగంలో శ్రీకృష్ణుడిని గౌరవంగా చూడడం, యాగంలో కృష్ణుడిని ఇచ్చిన పాత్ర ప్రాముఖ్యతను చూసి శిశుపాలుడు అసూయ చెంది శ్రీకృష్ణుడిని అవమానించడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు శిశుపాలుడి వంద తప్పులను క్షమించాడు. శిశుపాలుడు నూట ఒకటవసారి అవమానించినప్పుడు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో శిశుపాలుని వధించాడు.